హలో అండి, నేను
హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మనం హైదరాబాద్ టు కరీంనగర్ మళ్ళీ బయలుదేరినాం. ఇక ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కుదాం. మరి ఇక వాతావరణం అయితే బాగా చల్లగా ఉంది. ఇక చూడండి, ఈడ మొక్కలు చాలా బాగున్నాయి అని చూపిస్తున్నా. చలి తీవ్రత కొంచెం ఎక్కువనే ఉంది మార్నింగ్ టైం కాబట్టి. ఇక జలుబు కూడా ఉంది కాబట్టి ఇంకా చెప్పలేం, అట్లా ఉంది పరిస్థితి అయితే. మరి ఇక ఏవో ఒకటి ముచ్చట్లు పెట్టుకుంటూ పెట్టుకుంటూ మరి మన ప్రయాణం కొనసాగిద్దాం. ఇక అయితే మార్నింగ్ టైం కాబట్టి ఇక జలుబు తీవ్రత ఎక్కువ అనిపిస్తుంది. ఇక ఏదో ఒక పాటలు, ఏదో ఒకటి ముచ్చట, ఇంకా నాకు వీడియో షార్ట్స్ తీసుకోవడానికి ఏది అనుకూలంగా ఉంది, ఎక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, ఇక ఇదే నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మా వారు ఏదన్నా అడిగితే చెప్తూ ఉంటా. ఇక మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ప్రయాణం అయితే కొనసాగుతుంది. అయితే మనకు జనరల్గా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలని మనం స్టార్ట్ చేసినాక అన్నీ నేర్చుకోవడమే. అంతకుముందు ఓన్లీ వీడియో వాళ్ళు వంటలు పెడతారు, వీళ్ళు ఇది పెడతారు, వాళ్ళు అది పెడతారు, మనం పెట్టాలని స్టార్ట్ చేసినాం. అది ఎట్లా రోజు ఎట్లా కంటిన్యూ చేయాలి, ఎప్పుడు ఎట్లా చేయాలి అనేది చాలా నేర్చుకోవడమే. ఇక నేనైతే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నా. అయితే మార్నింగ్ టైం కాబట్టి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే ఆగినాం. ఆల్రెడీ మన కార్లో కూర్చున్న తర్వాతనే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక ట్యాబ్లెట్ వేసుకున్న థైరాయిడ్ది. ఇక్కడ హోటల్ దగ్గర ఆగిన తర్వాత ఇక అన్నీ షూట్ చేయలే, కొంచెమే షూట్ చేసిన. ఇక దోశ అయితే ఆర్డర్ పెట్టినాం. అయితే ఆల్రెడీ మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే మన పక్కకు చాలామంది ఉంటారు కదా, ఇంకా షూట్ చేయలేదు. వాళ్ళందరూ కూడా అక్కడ ఉయ్యాలు ఊగుతుండ్రు. నేను కూడా చూసిన, ఇక్కడ ఉయ్యాలు ఊగాలే టీ తాగిన తర్వాత అనుకున్నా. ఇక అవన్నీ మీకు షార్ట్లో పెట్టిన. అట్లా అంటే ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు కొందరికేమో షూట్ చేసుడు ఇష్టం ఉంటుంది, అంటే బయట వాళ్ళని చూపిస్తే ఏమనుకోరు, కొందరికేమో నచ్చదు కదా. అందుకని మనకు సాధ్యమైనంత వరకు ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తా అంతే. మొత్తానికి చాలా బాగా అనిపించింది, సంతోషం అనిపించింది. కొత్త అంటే వేరే వాళ్ళు కూడా అప్పటిదాకా ఊగిండ్రు కాబట్టి మనం కూడా ఊగితే బాగుంటుందని ఊగిన. ఇక మళ్ళీ కారు ఎక్కినాం అంతే. ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇక కొంచెం ఊరికి దగ్గర వస్తున్నామంటే ఇక అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలని టైం టేబుల్ అంతా గిరగిర తిరుగుతూ ఉంటుంది తలలో. ఇక ఊరికి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అనిపిస్తుంది, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మన పని ఏంటిది నెక్స్ట్ అని అనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇక అమ్మవారు రోడ్డు అయితే మొన్న ఒక టెంపుల్కి వెళ్ళిన కదా, అమ్మవారి టెంపుల్, ఆ టెంపుల్ వెళ్ళిందా లేదా అని ఒక్క ప్రశ్న అడిగిన అంతే. రూటు అసలు ఎక్కడేమొస్తుందని చూసుడు లేదు, అబ్జర్వ్ చేసుడు లేదని ఇక తను చెప్తుండ్రు.
ఒక్కొక్కసారి మాటలు వల్ల మనం ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే అటు అబ్జర్వ్ చేసుడు కాదు అట్లా. అయితే ఆ టెంపుల్ ఆల్రెడీ వెళ్ళిపోయిందని చెప్పిండ్రు. ఇంకా సరే అని మొన్న పోయినాం కదా, పోలేదు కానీ అట్టి అడిగిన అంతే, ఒక ప్రశ్న అడిగిన అంతే. సరే ఇక ఇట్లా అన్నీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అన్నీ అబ్జర్వ్ చేయాలి, ఒకటే చూసుకుంటూ ఉండద్దు అని చెప్తారు. ఇక వీడియో షూట్ చేసేటప్పుడు అక్కడ మనకి ఏది షార్ట్స్కు యూజ్ అవుతుందని అట్లా ఆలోచించుకుంటూ తీస్తా. ఇక గోగు పూలు అయితే అసలు ఎన్ని ఉన్నాయో చెప్పలేము, ఇన్ని గోగు పూలు పూస్తున్నాయా అనిపిస్తుంది మనకు మార్కెట్లో. ఒక్కొక్కసారి అయితే సీజన్గా మనం శివరాత్రికి దొరకాయి, ఉగాది అప్పుడు ఇంకైతే అస్సలు దొరికాయి, అట్లా కూడా ఉంటుంది. కానీ చెట్లకు చూస్తే అబ్బాయి ఎన్ని పూలు ఉన్నాయి అనిపించింది. ఇక రకరకాల ముచ్చట్లతోటి కొనసాగుకుంటూ వస్తుంది ప్రయాణం. ఈరోజు మార్నింగే తనకు టెన్ వరకు కోర్టుకి వెళ్ళ వెళ్ళేది ఉంది, అందుకని తొందరగా వచ్చేస్తున్నాం. ఇక బ్రేక్ఫాస్ట్ కూడా అందుకే బయట చేసినాం, ఎందుకంటే ఇంటికి వచ్చి మళ్ళీ మనం ఇక ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తే లేట్ అవుతుందని బ్రేక్ఫాస్ట్ అయితే బయట చేసినాం. మొత్తానికి ఇక ఇంటి దగ్గర దాకా వచ్చినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం చేయాలో అన్నీ బుర్రల గిరగిర తిరుగుతూ ఉన్నాయి, ఎందుకంటే టూ డేస్ ఇంట్లో లేకపోతే ఇట్లా ఉంటుంది పరిస్థితి మరి. ఇక ఇప్పుడే మన పూజ అయితే సంపూర్ణమైంది. ఇక మళ్ళీ అంతా శుభ్రం చేసుకొని మళ్ళీ పూజ అయితే చేస్తున్నా. ఇక ఎటు వెళ్ళొచ్చిన దినచర్య అంటే అంతే. ఇక మనం ఇంట్లో ఇంటికి వచ్చినామంటే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. మొత్తానికి పూజ అయింది. ఇక దీపం ధూపం నైవేద్యం, సింపుల్ పూజా విధానం. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యం ఇద్దాం, మళ్ళీ వంట చేసుకోవడం ఇదంతా ఇక కామన్. ఇక ఏం వంట చేద్దామని ఆలోచిస్తే టమాటాలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఒక మూడు టమాటాలు, సోయా చంక్స్, మీల్ మేకర్, ఇవి రెండిట్లా ఏదో ఒకటి చేద్దామని ఆలోచించి ఇక మీల్ మేకర్ చేద్దాం అనుకున్నా. ఏం లేదు, సింపుల్ కర్రీ. ఇక మనం ఇంట్లో ఉంటే అసలు ఏదో ఒకటి చేసుకొని తింటాం, ఆఖరి ఉల్లిగడ్డ కూర అయినా చేసుకుంటాం. అదే బయట లంచ్ చేయాలంటే వాళ్ళు పది కూరలు ఇచ్చినా ఒక్క దాంతో కూడా తినలేము. అసలు ఎంత రిస్క్ అనిపిస్తుంది అంటే ఆ టైంకు భోజనం చేయాలి కాబట్టి చేస్తాం, కానీ ఇన్ని హోటల్స్ ఇట్లా ఉన్నా నడుస్తున్నాయి అనిపిస్తుంది. ఇక మనకు రోజు టేస్ట్గా చేసుకొని తింటే అట్లనే అనిపిస్తుంది. ఇక కొత్త వెల్లుల్లిపాయ పేస్టు దంచేసుకోవడం మనం అన్ని ప్రత్యేకతనే కదా ఇంట్లో. మొత్తానికి మీల్ మేకర్ను కొంచెం నూనెలో ఫ్రై చేసి టమాటాలు వేసి చేస్తున్నా. అయితే మీల్ మేకరు బాగా మెత్తగా కావాలంటేనేమో గోరువెచ్చటి నీళ్ళలో వేయాలి, మెత్తగా కావద్దు అనుకుంటే చల్లటి నీళ్ళలోనే వేసి ఒక పది నిమిషాలు కాగానే ఇట్లా ఆయిల్ మనం పోపేసినాం కదా కర్రీ, అందులోనే వేసి కొంచెం ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేసి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి మూత పెడితే సరిపోతుంది అంతే. టమాటాలు కదా మగ్గిపోతే ఒక టెన్ మినిట్స్లో.
అంతే, సూపర్ టేస్ట్ ఉంటుంది. అయితే ఈ సీజన్లో మనకు మెంతి కొత్తిమీర పెద్ద పెద్ద కట్టలు ఇస్తూ ఉంటారు. మనం వద్దన్నా కూడా ఇగో ఇది తీసుకో అని ఒకటికి ఒకటి ఆఫర్ అని ఇట్లా రకరకాలు చెప్తారు. ఇక అట్లా మనకు మెంతి చాలా ఉంది, అందుకని టమాటా మెంతి వండుదాం అనుకున్నా. కాకపోతే ఇంకా మీల్ మేకర్ వేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా వేసిన. ఇక సింపుల్ కర్రీ అనుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ కర్రీ మంచిగా జాలి పెడదాం, కింద పెట్టి వాషింగ్ మిషన్ స్టార్ట్ చేయాలి. టూ డేస్ నుంచి చాలా బట్టలు రెడీ అంటే తయారైనాయి వాషింగ్ మిషన్లో వేయడానికి. కొన్నేమో మనం హ్యాండ్ వాష్ చేసుకునేటివి ఉంటాయి, షాంపూ వాష్ చేసే శారీస్ కూడా ఉంటాయి. మనం బయటకు వెళ్ళినామంటే ఇది ఒక రిస్క్ కూడా ఉంటుంది. కొన్ని చీరలు షాంపూ వాష్ చేస్తేనే బాగుంటాయి. ఇవన్నీ ఉన్నాయి పనులు. మొత్తానికి కర్రీ ఇట్లా జాలి పెట్టి ఉంచిన కర్రీ ఉడుకుతూ ఉంటుంది. నేను ఇప్పుడు వాషింగ్ మిషన్ పనులన్నీ చేసుకొని వచ్చిన తర్వాత లంచ్ చేయడం ఉంటుంది. ఇక ఇట్లా ఉంది పరిస్థితి. మరి ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. మరి ఈ రోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు అయితే బాయ్.